రైట్. ఇప్పుడు మీరు బాప్తిస్మం తీసుకోవడానికి ఏంటి కారణం? ఏంటి, ఏ మాటలు విని మీరు బాప్తిస్మం తీసుకుంటున్నారంటే, నేను చెప్పే ఏమైనా నా సొంత జ్ఞానం విని మీరు బాప్తిస్మం తీసుకుంటున్నారా, లేకపోతే నేను ప్రకటించిన వాక్యం వల్ల మీరు బాప్తిస్మం తీసుకుంటున్నారా?
మీరు ప్రకటించిన
ఎస్, నేను ప్రకటించిన సత్యవాక్యాన్ని బట్టి మీకు అందరికీ మారు మనసు వచ్చింది.
సత్యవాక్యమును బట్టి.
Am right?
Right.
Right. అంటే దేవుని వాక్యం మీలో ఫలించడాన్ని బట్టి, ఆ వాక్యం మిమ్మల్ని బలవంత పెట్టడాన్ని బట్టి, ఆ వాక్యం మిమ్మల్ని ప్రేరేపించడాన్ని బట్టి మీరు బాప్తిస్మం తీసుకోవడానికి ముందుకు వచ్చారు. అంతేనా?
అవునండి.
Right. God bless you. So ఈ విషయాన్ని రికార్డ్ చేసుకోవాలి. రికార్డెడ్ ఎవిడెన్స్ ఇది, రికార్డెడ్ ఎవిడెన్స్. నేను వాళ్ళని ప్రలోభాలకు గురి చేయలేదు. నేను వాళ్ళని ఏ విధంగా, ఇందులో చాలామంది నాకు తెలీదు, నిజంగా తెలీదు. ఇందులో కొంతమందిని నేను ఎప్పుడు ఇది వరకు చూడలేదు. వాళ్ళు యూట్యూబ్ ద్వారా మన ప్రసంగాలు వింటున్నారు, అలాగే మన సందేశాలు విని అనేక ప్రాంతాల నుండి, అనేక రాష్ట్రాల నుండి కూడా ఇక్కడికి చాలామంది పిల్లలు తరలి వచ్చారు. వారు దేవుని జ్ఞానాన్ని విని వాక్యం చేత పట్టబడి మారు మనస్సు పొంది బాప్తిస్మానికి సిద్ధపడ్డారు. రైట్? రైట్. ఇది లీగలా ఇల్లీగలా చెప్పండి? లీగలా ఇల్లీగలా? లీగల్. ఇల్లీగల్ అంటే ఏంటి? నేను ఇతన్ని పీక పట్టుకుని, నేను పైకి రా ఒకసారి, అలా పైకి రా, నేను ఇతన్ని పీక పట్టుకుని బలవంతం చేసి బాప్తిస్మం పొందుతావా చస్తావా అని అడిగితే అది ఇల్లీగల్. లేకపోతే నువ్వు బాప్తిస్మం పొందకపోతే నేను కొడతా, నిన్ను తిడతా, నిన్ను చంపుతా, లేకపోతే నీకు ఇచ్చేది ఏమి ఇవ్వను, నీకు వచ్చేవి ఆపేస్తాను అని చెప్పటం ఇల్లీగల్. ఇంకొక పాయింట్ ఏంటంటే, నువ్వు బాప్తిస్మం పొందితే నీకు డబ్బులు ఇస్తాను, నువ్వు బాప్తిస్మం పొందితే నీకు బంగారం ఇస్తాను, బాప్తిస్మం పొందితే నీకు ఆ కారు కొనిస్తాను, లేకపోతే కుటుంబ ఇస్తాను, బట్టలు ఇస్తాను, అవి ఇస్తాను, ఇవి ఇస్తాను అని చెబితే అది కూడా ఏంటది? ఇల్లీగల్. నేను అలాంటి ఇల్లీగల్ పనులేవి చేయట్లా.